Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే బీరకాయతోటి డిఫరెంట్గా ఎప్పుడు చేసుకునే రెగ్యులర్గా చేసుకునే కర్రీలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మిల్ మేకర్ అలాగే బీరకాయతోటి కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వైట్ రైస్లోకైనా చపాతీ, జొన్న రొట్టెలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేసుకోవాలి ఏంటనేది హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. ముందుగా బీరకాయని శుభ్రంగా వాష్ చేసి ఇలా పెట్టుకోవాలి. తర్వాత వీటిని చక్రాల్లాగా ఇలా కొంచెం మందంగానే కట్ చేసుకొని పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలని ఇందులో కొంచెం ఫ్రై చేసుకుందాము, షాలో ఫ్రై లాగా. ఇవి కొంచెం ఒక హాఫ్ కుక్ అయిన దాకా ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము. ఇలా వేగుతున్న టైంలోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేద్దాము. అప్పుడు ముక్కలకి బాగా పడుతుంది సాల్ట్ అనేది. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడ మనకు బీరకాయలు అనేది కొంచెం కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపును అయితే యాడ్ చేద్దాము. పసుపు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ వేగిన ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇదే ఆయిల్లో వెల్లుల్లిని ఒక వెల్లుల్లి మొత్తం అయితే తీసుకున్నాను. దీన్ని ఇందులో యాడ్ చేసేసేద్దాము ఆయిల్లో. తర్వాత కొంచెం అల్లము, కొన్ని వేరుశనగపప్పు ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా ఉంటాయి వేరుశనగపప్పు కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగిందాకా వేగనిద్దాం. ఇప్పుడు ఈ వేరుశనగపప్పు అనేది కొంచెం చిటపట్లాడి దూరగా వేగేంత వరకు వేగనివ్వాలి. లేకపోతే మనకి కర్రీలో కొంచెం పచ్చి స్మెల్ లాగా అనిపిస్తుంది. కొంచెం వేరుశనగపప్పు అనేది మంచిగా వేగి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేగనిద్దాము. ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక ఉల్లిపాయనైతే ఇందులో యాడ్ చేసేద్దాము. ఇలా పొడవగా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కూడా కొంచెం నీరు వదిలి పచ్చి స్మెల్ పోయిందాకా వేగనివ్వాలి. ఇవి ఉల్లిపాయలు అనేది కొంచెం నీరు వదిలి మరి కొంచెం వేగిన తర్వాత ఒక టమాటా అనేది యాడ్ చేసేద్దాము. ఈ టమాటాలను కూడా ఈ ఆయిల్లోనే కొంచెంసేపు మగ్గనిద్దాము. మనకి ఇక్కడ టమాటాలు కూడా కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం చింతపండును కూడా వేసి 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ ఆరిందాకా వెయిట్ చేద్దాము. వేయించుకున్నవన్నీ ఒక మిక్సీ జార్లో తీసుకొని సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసేద్దాము. అలాగే కారాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము ఇక్కడే. ఇప్పుడు ఇదంతా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. చక్కగా ఇక్కడ మాకు ఎక్కడ పలుకు అలా ఏమీ లేకుండా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మరొక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకుందాము.
ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని సన్నగా తరిగేసి వేసుకొని ఇది కొంచెం బాగా వేగేంత వరకు వేగనివ్వాలి. కొంచెం పసుపుని యాడ్ చేద్దాము. సాల్ట్ అనేది సరిపోకపోతే వేసుకోవాలి, ఎందుకంటే మనం గ్రేవీలో కూడా వేసేసాము, అలాగే బీరకాయలు వేగేటప్పుడు కూడా వేసాం కదా. మనకి కర్రీ అయిపోయినాక మనం ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే అప్పుడు సాల్ట్ని యాడ్ చేద్దాము. మనకి ఆనియన్ అనేది చక్కగా ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసేద్దాము. ఇది కూడా చక్కగా ఆయిల్లో వేగేంత వరకు వేగనిద్దాము. మనకి దీంట్లో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయి మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇక్కడ మనకి చూడండి చక్కగా వేగేసి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొన్ని సోయా చంక్స్ని యాడ్ చేయండి. సోయా చంక్స్ ఉన్నవాళ్ళు యాడ్ చేయండి, లేదా ఆలు కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మా ఇంట్లో సోయా చంక్స్ కొంచెం ఇష్టపడతారు, అందుకే ఈ విధంగా కర్రీలో నేను సోయా చంక్స్ని యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేద్దాము. అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలిపేసేయండి. మూత పెట్టి 2 నిమిషాల వరకు ఉడకనిద్దాము. ఇక్కడ చూడండి ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా పైకి వచ్చేస్తుంది కదా. ఈ టైంలో మనము వేయించి పెట్టుకున్న బీరకాయలు కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ బీరకాయలు కూడా యాడ్ చేసేద్దాము. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈ బీరకాయలకి అలాగే మనం వేసుకున్న సోయా చంక్స్ కూడా చక్కగా మనం వేసుకున్న మసాలాలన్నీ పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెట్టేసి మరొక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు ఇందులో 2-3 పచ్చిమిర్చిని యాడ్ చేయండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంది. మనకి చూడండి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంది. మరొక 2 నిమిషాలు ఉడకనిద్దాము. కొత్తిమీర యాడ్ చేసేద్దాము. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము.
బీరకాయతోటి ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కర్రీలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి చపాతీకి, రోటీకి, రైస్కి అయితే చాలా బాగుంటుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.